ఏ జాగ్రత్త.
1, 2, 3. బాబు ఎట్లా యజమానులు వేదిక వద్దకు రావాలి. ఏమండి వేదిక వద్దకు రావాలి. మెమెంటో తీసుకోవాలి. ఏమండి మెమెంటో రాజు గారు, మెమెంటో మెమెంటో ఆయనకే. హలో హలో పోలిన వీర వెంకట సత్యనారాయణ కోలమూరు వారు, కోలమూరు వారు ఈ బండి కట్టవా? ఈ బండి కట్టవా?
మీ వాడు తెస్తాడంటావా?
హలో
ఓయ్
సెల్ తెస్తాడంటావా?
రఘునాథపురం ఎట్ల యజమానులకు మెమెంటో.
తెస్తాడు తెస్తాడు
అక్కడ దానికి రాదు. ఇదే 10 నిమిషాలకు కానీ వెళ్ళి వెనక్కి వచ్చేలా లేదు.
కోలమూరు వారు పాలిన వీర వెంకట సత్యనారాయణ గారు కోలమూరు వారు కూడా మరి చదువుకోవాలండి. కోలమూరు
లా పక్కలాగేస్తున్నది.
27వ బండి కోలమూరు. ఈ బండి తర్వాత రెండు గుర్రాలు పరిగెడతాయండి తిరుమల గ్రామంలో. అందరూ కూడా ఆటలు కూడా తిరిగించవలసిందిగా కోరుతున్నాను. రెండు గుర్రాల ప్రదర్శన తిలకించవలసిందిగా కోరుతున్నాం.
వద్దు మనకి ఎలాంటి సీన్ లేకూడదు. రే నీ బాగా వీడిది తోలు తోలే తోలు. 2 నిమిషాలు అయిపోయింది అప్పుడే. తోలు తోలు 2 నిమిషాలు అయిపోయింది తోలలో. 6 అడ్డంగా ఉంది నీకు. ఎంత అయిపోయింది మన నాయన? ఎంత అయింది?
3.
పదహారు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చింతపల్లి సూర్యనారాయణ గారు, మూడో బహుమతిని కోలా వీరబాబు గారు ఇచ్చి ఉన్నారు. అలాగే జూనియర్ విభాగంలో మొదటి బహుమతిని కోరుకొండ రుద్రయ్య గారి జ్ఞాపకార్థం కోరుకొండ నూకరాజు గారు, రెండవ బహుమతిని కానూరు బ్రహ్మానందం గారు తిరుమల జనసేన పార్టీ అధ్యక్షులు, మూడవ బహుమతిని స్వర్గీయ మాడం వెంటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మాడం ధర్మరాజు గారు ఇచ్చి ఉన్నారు. ఈ నిర్వహణ సూర్యబాబు గారు, కోడేటి చంటిబాబు గారు పోటీలో పాల్గొన్న ప్రతి జతకు జప్తి ఇవ్వమన్నాం. ఈ ఎడ్ల బండిల కమిటీలో చందువూరు రాజు గారు, పూతి అప్పలరాజు గారు, పసల సూర్యబాబు గారు, ఏలూరు చంద్రబాబు గారు, అలాగే కార్యవర్గ సభ్యులుగా కోరుకొండ రాంబాబు గారు, దేవలంక సీను గారు, దేశలంక.
6 నిమిషముల 18 సెకండ్లు.